అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ పండగలు జరుపుకోవడం, నేర్చుకోవడం, వైవిధ్యతను పెంచుకోవడం. కార్యకర్త కావలసిన స్టేషనరీ వస్తువులు అందుబాటులో సమకూర్చుకోవాలి. ఈ కృత్యాన్ని పిపి వన్ పిల్లలకు కార్యకర్త సహాయం చేయాలి మరియు పిపి టూ పిల్లల చేత వ్యక్తిగతంగా చేయించాలి. ఆధార్శిల పేజీ నెంబర్ నూట తొంభై నాలుగు, నూట తొంభై ఐదులో ఉన్న సూచనలు అనుసరిస్తూ పిల్లలతో ఈ యాక్టివిటీ చేయించండి. ఇక్కడ ఉన్న కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేస్తున్నారు. వెళ్ళి చూద్దామా?
Good morning children. ఈరోజు పండగ గురించి చర్చిద్దామా? ఆ? పండగలు ఎన్నో ఉన్నాయి మనకి. ఆ? దాంట్లో మీకు ఏ పండగ ఇష్టమమ్మా మీకు? ఆ? అను స్టాండప్. మీకు ఏ పండగ అంటే ఇష్టమమ్మా నీకు?
దసరా పండగ, దీపావళి పండగ,
ఆ. ఉమ్. గణపతి
గణపతి పండగ ఇష్టము.
అంటే ఇష్టమా? ఇష్టమా నీకు? ఆ, మీ అమ్మ గణపతి పండగకి ఏం చేస్తుంది?
కుడాలు.
ఏం చేస్తుంది?
కుడాలు.
కుడాలు చేస్తుందా? ఓకే, గుడ్, కూర్చో. ఆ, ఇక్కడ కొన్ని చార్ట్స్ ఉన్నాయి. దీంట్లో మనం ఏ ఏ పండగ సెలబ్రేట్ చేసుకుంటామా చెప్పుకుందామా మళ్ళీ? ఆ, ఇదేం పండగ చూడండి, పిక్చర్ చూడండి ఒక్కసారి.
క్రిస్మస్.
ఏం పండగ? గుడ్, క్రిస్మస్ పండగ. క్రిస్మస్ పండగకి క్రిస్టియన్స్ చర్చికి వెళ్ళి అక్కడ ప్రేయర్ చేసి వచ్చి ఇంట్లో కేక్ కట్ చేసుకొని స్వీట్ చేసుకొని తింటారు. సరేనా? ఇది క్రిస్మస్ పండగ. నెక్స్ట్ ఇదేం పండగ?
దీపావళి పండుగ.
ఏం పండగ?
దీపావళి పండుగ.
దీపావళి. Chandrasekhar stand up. Deepavali పండగకి మీరు ఏం చేస్తారు?
ధమాకు కాల్చాము.
ఓకే, డమాకులు. ఏమేమి డమాకులు కాలుస్తావు?
నీళ్ళు పోసుకొని
ఆ. ఉమ్.
కొత్త బట్టలు వేసుకొని ధమాకులు కాల్చాము.
ఉమ్. ఏ ఏ డమాకులు కాలుస్తావు?
లక్ష ధమాకులు,
లక్ష్మీ డమాకులు,
సుసు ధమాకులు,
సుర్సు డమాకులు, ఆ.
రాకెట్ బాణము,
రాకెట్ బాణము.
ఎర్ర బాణాలు,
ఉమ్, మీ అమ్మ ఏం చేస్తుంది ఆ రోజు పండక్కి?
ఓలగి.
ఓల్గి చేస్తుందా? ఓకే, కూర్చో. నెక్స్ట్ ఇదేం పండగ?
సంక్రాంతి పండుగ.
ఏం పండగ?
సంక్రాంతి.
సంక్రాంతి పండగ. సంక్రాంతి పండగకి ఏం చేస్తారు?
తింటాము.
చెరుకు తింటారు. ఓకే, ఇంకా
కైట్ ఎగరేస్తాము.
కైట్ ఎగరేస్తారు. ఇంకా మీ అమ్మ ఏం చేస్తుంది?
ముగ్గేస్తాము.
ముగ్గేస్తుంది. ముగ్గేసి కలర్ వేసి గోడ్ గొబ్బెమ్మ గుచ్చి పెడుతుంది, సరేనా? నెక్స్ట్ ఇదేం పండగ? గొర్రె
బక్రీ పండుగ.
బక్రీద్ పండగ. బక్రీద్ పండగకి ముస్లిమ్స్ మస్జిద్కి మసీద్ పోయి నమాజ్ చేస్తారు. నమాజ్ చేసి వచ్చినాక ఆ రోజు వాళ్ళు పలావ్, బిర్యానీ, మటన్, చికెన్ తింటారు, సరేనా? ఆ? అన్ని చాలా పండగలు ఉన్నాయి, సరేనా? ఇవే పండగ నాలుగు పండగలే కాదు, ఉగాది ఉంది, ఆ మనకి కృష్ణాష్టమి ఉంది, సరేనా? చాలా పండగలు ఉన్నాయి, ఓకేనా? ఒక క్లాస్ కొట్టండి ఒకసారి.
ఇక్కడ ఉన్న పిల్లలు పండగల గురించి చాలా చక్కగా వివరిస్తున్నారు కదా. మరింకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దామా? Thank you.